Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Ram Hare Ram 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 Hare Hare. Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Hare Gopala Hare. Govinda Hare Gopala Hare. Ramana Govinda Hare. Jai Govinda Hare Gopala Hare. Jai Edukondalavada Venkataramana Govinda Govinda. ఆపద మృక్కులవాడ వడ్డీ కాసులవాడ శ్రీనివాస్ గోవింద గోవింద. అయోధ్య ప్రవాస దశరథ మహారాజు కుమార శ్రీరామచంద్ర ప్రభు జయ హో జయ హో. సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ ఆంజనేయ స్వామి వరద గోవింద గోవింద. కౌసల్యమాత సుమిత్రామాత కైకేయమాత గోవింద గోవింద. గోవింద హరి గోవింద గోవింద భజ గోవింద. గోవింద హరి గోవింద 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 భజ గోవింద. గోవింద హరి గోవింద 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 హరి గోవింద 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 భజ గోవింద. కోరిన కోర్కెలు తీరాలంటే కోరక మోక్షం. గోవిందుడినే భజించాలి, గోపాలుడినే సేవించాలి. గోవింద గోవింద హరి గోవింద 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 భజ గోవింద. ఈ గోవిందనామం చాలా గొప్పదండి. శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరిని 7 రాత్రులు 7 పగలు చిటికెన వేలి మీద నిలబెట్టి ఆ యొక్క దేవలోకంలో ఉన్న ఆ యొక్క కామధేను అనే కామధేనువులన్నీ కిందకొచ్చి గోవింద పట్టాభిషేకం చేశారంటే ఆ రోజు 7 సంవత్సరాల బాలుడు. ఆనాటి నుండి గోవిందా అని పేరు వచ్చింది. శ్రీ వెంకటేశ్వరుడికి వచ్చిన పేరు అదే. అందుకే గోవిందా అని పిలిస్తే చాలు 7 కొండల మీద నుంచి నేను దిగుస్తానని చెప్పాడు. అందుకే ఆ రోజులు బస్సుల్లో వెళ్తుంటే మనం చిన్న చిన్న బస్సులు గోవిందా గోవిందా అంటే టాపు పగిలిపోయేది. ఈరోజు గోవిందా అనమని ఎవరైనా కారులో పోతా పక్కోడు గోవిందా అంటే గోవిందా గోవిందో అంటే నామూష. గోవిందనామాన్ని పలికేదానికి కూడా మీలాంటి భక్తులు పలుకుతారని అందరూ పలకలేరండి. అందుకోసం గోవిందుని పలకించాలన్నా కూడా అందరి వల్ల కాదు. ఒక్కసారి గోవిందా అంటే పలికితే చాలు. ఆనాడు ద్రౌపదీమాత సభలో ఒలువలు ఒలుస్తుంటే ధర్మజ భీమ అర్జున నకుల సహదేవులు ఒక్కడ రక్షించలేకపోయారు. ధర్మానికి కట్టుబడిపోయారు.
భీష్ముడిని అడిగింది, ఆయన ధర్మానికి కట్టుబడిపోయాడు. ధృతరాష్ట్రుని అడిగింది, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, ఇంతమంది ఎవ్వరు ఏం చేయలేకపోయారు. ఓహో, అసలు ఈ శరీరం నాదైతే కదా రక్షించుకునేదానికి. అప్పుడు గుర్తొచ్చాడంట గోవిందుడు. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు గోపికాకాంత ఏ ద్వారకాధీశ్ పాహిమాం పాహిమాం రక్షమాం అన్నాడు. ఎక్కడి నుంచి పోయాడు? వెంటనే వచ్చేస్తున్నాయి బంగారు చీరలు. గోవిందా అంటే చాలు. అప్పుడు అరణ్యవాసం చేసేటప్పుడు అడిగింది, అన్నయ్య అంత ఆక్రోశిస్తే రాలేదు ఎందుకని? అమ్మా నేను గుర్తులేను నీకు, నీ భర్తల ధర్మజ భీమార్జునుల నకుల సహదేవులు రక్షిస్తారనుకుంటున్నావు, నీ తాత భీష్మాచార్యుడు, మీ మామ ధృతరాష్ట్రుడు, వీళ్ళందరి మీద ఉంది మనసు. ఎప్పుడైతే వీళ్ళందరూ కాదనుకున్నావో నేను గుర్తొచ్చే అప్పుడు గుర్తొస్తే రెడీగా ఉన్నానమ్మా నేను. నేనేమన్నా ద్వారకలో ఉన్నానా? 300-400 కిలోమీటర్లు రావాలా? ద్వారకలో ఉన్నాను అనుకున్నావా? నీలోనే ఉన్నానమ్మా నేను, అది తెలుసుకో అని మనకు చెప్తూ ఉంది ద్రౌపది మాత. అందుకే ఆత్మ సత్యము ఆత్మ నిత్యము, అది అచింత్యము, అది అగోచరము, చీల్చలేనిది కాల్చలేనిది చిరంతనమది సర్వగతమది. ఎక్కడ చూసినా ఆత్మరూపంలో భగవంతుడు ఆవరించిపోయి ఉంటాడు. నీవు ఇక్కడ కూర్చొని పిలిచినా ఆ 7 కొండల మీదకి వినిపిస్తుందండి. అక్కడ ఉన్నాడా? ఇక్కడ లేడు స్వామి. అది తెలుసుకున్న రోజు నువ్వు ఎక్కడికి పోనవసరం లే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇంట్లో కూర్చొని కృష్ణ రామ నాకు ఇంత కష్టం తెచ్చావా, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఆ కష్టాన్ని తీర్చగలే అవకాశం ఉంటే తీర్చు, లేకపోతే ఆ కష్టం పడాలంటే ఆ కష్టాన్ని పడనే గోవిందా, నువ్వేం చేయాలనుకుంటే చెయ్యంటే కలిగిందిరా అని ఆ కష్టాన్ని తీసేస్తాడు. తీసేసి బాగా గుచ్చుకోవాలన్న ముళ్ళు అలా గుచ్చుకొని పంపించేస్తాడు. అది భగవంతుడు చేసే పని. శరణాగతి పొందటమే భగవంతుడికి. శరణాగతి పొందటం అంటే నీవు తప్ప నాకు ఇంకొకరు లేరు అని శరణాగతి పొందటమే. ఎవరు రక్షిస్తారండి మనల్ని? తల్లి తండ్రి ఎవరు రక్షిస్తారు? వాళ్ళు చూస్తారంటే అయ్యో పాపం అంటారు. రక్షకుడు ఒక్కడే మనకి, 7 కొండల మీద ఉండే వెంకటరమణుడు. అందుకే ఆ నిలబడుకున్నాడు మనందరికీ భర్త అంటే భరించేవాడు. ఎవరు భరాయిస్తారండి ఈ శరీరాన్ని? ఆయన కాబట్టి భరాయిస్తున్నాడు. కానీ నేను తినే ఆహారాన్ని అంతా బయటికి పంపిస్తున్నాడు. కానీ ఎవరు భరాయిస్తారు ఈ శరీరాన్ని? లోన కూర్చొని ఉన్నాడు భగవంతుడు. అందుకు భరాయించేవాడు ఆయన ఒక్కడే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం మోక్షయిష్యామి మా శుచః అర్జున. అన్ని ధర్మములు వదిలి నన్ను ఒక్కరిని శరణబొందు, నేను సమస్త పాపముల నుండి ప్రక్షాళన గావించి మోక్షమిస్తాను, భయపడకు లే అన్నాడు. అటువంటిది భగవత్.